పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి చర్చించి ఏకగ్రీవంగా తీర్మానాలు ఆమోదించడం జరిగింది. నూతన రాష్ట్ర అధ్యక్షుని మరియు రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మే నెల మొదటి వారంలో శ్రీకాకుళం పర్యటనతో రాష్ట్ర పర్యటనకు శ్రీకారం చుట్టి అన్ని జిల్లాలు పర్యటిస్తూ జిల్లా అధ్యక్షుని మరియు జిల్లా కమిటీలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నాయి బ్రాహ్మణ కుల దైవం భగవాన్ ధన్వంతరి జయంతి, భారతరత్న కర్పూరి ఠాకూర్ జయంతిని యువసేన ఆవిర్భావ దినోత్సవంతో పాటుగా కలిపి ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో పెద్దల సహాయ సహకారాలతో సూచనతో తప్పనిసరిగా జరపాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వెనకాల మీ పర్సనాలిటీ ఉంది, వెనకాల వాళ్ళు కనపట్టలేదు. ఆహా. సాయి లావయ్యాడు, వేణు లావయ్యాడు, మా సూర్యబాబు అట్లాగే ఉన్నాడు. నమస్కారం. ఈ రోజున పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ నందయువసేన రాష్ట్ర వర్గ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ రోజున కార్యవర్గ సమావేశంలో సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా మూడవసారి రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నందుకు నాయీబ్రాహ్మణ నందయువసేన కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క పదవిని బాధ్యతగా భావిస్తూ రాష్ట్రంలో నాయీబ్రాహ్మణులకి ఎక్కడ ఏ మూలన ఏ కుటుంబానికి ఆపదొచ్చినా కష్టం వచ్చినా నందయువసేన తరపున రాష్ట్ర అధ్యక్షుడిగా ముందుగా నేను నిలబడి నాయీబ్రాహ్మణ జాతికి పహారా కాసే ఒక సైన్యంలాగా నందయువసేనను రానున్న రోజుల్లో ముందుకు నడిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నందయువసేన యొక్క ప్రధాన లక్ష్యం నాయీబ్రాహ్మణుడు చట్టసభలో అడుగు పెట్టాలనే యొక్క ఏదైతే మా యొక్క ఆశయం ఉందో ఆ ఆశయం రానున్న రోజుల్లో ఉన్న ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి ఆశయాన్ని నెరవేర్చుకునే దిశగా నందయువసేనను ముందుకు నడిపిస్తూ నేను ముందుకు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నాతో పాటు రాష్ట్ర కమిటీలో ఎన్నికైన ప్రధాన కార్యదర్శుల్ని, ఉపాధ్యక్షుల్ని, కార్యదర్శులు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా చిత్తశుద్ధితో నాయీబ్రాహ్మణ జాతి శ్రేయస్సు కోసం పనిచేస్తూ ముందుకు నడవాలని, ఏదైతే నందయువసేన యొక్క గత వైభవం ఉందో ఆ వైభవాన్ని తిరిగి తీసుకువచ్చి రాష్ట్రంలో నాయీబ్రాహ్మణుల యొక్క ఉనికిని తెలియజేసేలాగా ముందుకు నడవాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నందు నాయి బ్రాహ్మణ నంద యువసేన రాష్ట్ర కార్యవర్గ సమావేశం నందు మా రాష్ట్ర అధ్యక్షులు ఇంటూరు బాబ్జీ నంద గారి ఆధ్వర్యంలో మమ్మల్ని విద్యార్థి విభాగానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ బాధ్యతను నేను ఎంతో శ్రద్ధగా తీసుకుంటానని.
చిలకలూరుపేటలో జరిగినటువంటి నాయీబ్రాహ్మణ నందయువసేన రాష్ట్ర కార్యవర్గం సమావేశానికి చేసిన నా రాష్ట్ర కార్యవర్గ సోదరులందరికీ నమస్కారాలు. అలాగే ఈ కార్యవర్గంలో రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీ ఇంటూరు బాబ్జీ నంద గారు ఎన్నికయ్యి వారి ద్వారా నన్ను ఉద్యోగ సేన విభాగానికి కన్వీనర్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ప్రైవేటు అన్ఎయిడెడ్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి నా మిత్రులందరికీ జరిగేటువంటి అన్యాయాల మీద మేము ఈ నందయువసేన నాయీబ్రాహ్మణ నందయువసేన ద్వారా మేము మా పోరాటాలు సాగించి వారికి అండగా నిలుస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
చిలకలూరుపేటలో జరిగిన నాయిబ్రాహ్మణ నందయువసేన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మా అధ్యక్షులైన అయినటువంటి శ్రీ ఇంటూరు బాబ్జీ గారి అధ్యక్షతన నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుల పదవిని ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇవ్వడం వల్ల నాకు ఎంతో బాధ్యతగా భావించి ఈ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణ నా సోదరులందరికీ కూడా ఎటువంటి అన్యాయం జరిగినా పార్టీలకు అతీతంగా అన్ని అండగా నిలుస్తానని మనస్ఫూర్తిగా నేను సభాముఖం అధ్యక్షుల వారికి తెలియజేస్తున్నాను.
ఈరోజు చిలకలూరిపేట పట్టణంలోని పొట్టి శ్రీరాములు కాంప్లెక్స్ లో ఉన్నటువంటి మెడికల్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ నందాయువసేన రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. గతంలో లాగే ఇప్పుడు కూడా నందాయువసేనకి పూర్తి బాధ్యతలతో కూడినటువంటి మరి పరిస్థితి. మరి మా అధ్యక్షులు ఇంటూరు బాబ్జీ నందా గారు ప్రతి ఒక్కరి మీద ఉన్నటువంటి నమ్మకంతో వ్యవసాయం నడిపించడానికి అందరికీ కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నన్ను మరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ముందుగా మా నాయకుడికి, మా అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో నందా యువసేన నాయి బ్రాహ్మణుల పట్ల పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా నందా యువసేన పోరాడుతుందని చెప్పేసి, నాయి బ్రాహ్మణుల పట్ల ఏదైనా సరే సమస్య వచ్చిందంటే ముందుండి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి ఈ రోజు యువసేనలో ఎవరికైతే పదవులు పొందారో వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ యువతని మేము అందరినీ కలుపుకొని మా నాయి బ్రాహ్మణ యొక్క శ్రేయస్సు కోసం కృషి చేస్తామని తెలుపుతున్నాం.
చిలకలూరుపేటలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇంటూరి బాబ్జీ నంద గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కలిసి నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యల మీద రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో మేము పోరాడతామని, ఈ రాష్ట్రంలో అనేక విషయాల మీద పోరాటం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.